ये బొచ్చ बहुत मुश्किल. हाँ. మామూలు అటు ఒడ్డుకై పోనీయకు. ఏ బొచ్చ है క్యా అన్న ఏదో కానీ తెలియదు భయ్యా. 2 గంటల మేము వచ్చి ఇప్పుడు పడ్డది. మరి ఎట్లయితుందో తిప్పలు పెడుతుంది మమ్మల్ని. హలో ఫ్రెండ్స్, తిప్పలు పెడుతుంది ఇది. ఎట్లా చేస్తుందో తెలియదు అన్న, మొత్తం తిప్పలు పెడుతుంది మమ్మల్ని. ఎట్లా చేస్తుందో తెలియదు. మేమైతే ఇగ్గుతున్నాం. కడిగేసుకో. ఇది ఏదో తెలియదు, జిమ్మ దొడ్డుదా చిన్నదా తెలియదు. గుంజు, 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 గుంజు. ఊసిపోయి గుంజు. భయ్యా, బొచ్చాయే. కట్టి గుంజు, గుంజు, ఉడికి బొచ్చా అన్న. హాయ్ ఫ్రెండ్స్, మర్రి మోహన్ గారు మరొక బొచ్చ పట్టారు. చాలా బ్రహ్మాండమైన బొచ్చ పట్టారు. సేమ్ బొచ్చ. మొన్న సుఖ ఇట్లాంటిదే పడ్డది, ఈరోజు సుఖ ఇట్లాంటిదే పడ్డది. సేమ్ అంగి మోహన్ గారు మర్రి. Hi friends, hi friends, మర్రి మోహన్ గారు బొచ్చ పట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముష్కిల్తో పడుతున్నాం మేము. హాయ్ ఫ్రెండ్స్, మర్రి మోహన్ గారు.
ఇగో, ఇది మొన్నటి కంటే పెద్దగా ఉన్నది.
పెద్దది, మొన్నటి కంటే పెద్దది. మర్రి మోహన్ గారు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, మర్రి మోహన్ గారు ఫీడర్తోని మరొక బొచ్చ పట్టారు. మర్రి మోహన్ గారు. Hi friends. కొండి దిగుతుంది. నుంచి ఎంత గట్టిగా పండబెట్టి తీసేయి. హాయ్ ఫ్రెండ్స్, మరొక బొచ్చ పడ్డది ఫీడర్కు. మొన్నటి కంటే ఇది చాలా వెయిట్గా ఉన్నది. ఒక 3 కిలోలు వస్తుంది. మర్రి మోహన్ గారు ఫీడర్తోని బొచ్చ పట్టాం. Hi friends.
3 కిలోలు ఉంటాయి కా?
3 కిలో, 3 కిలోలు ఉంటుంది. Hi friends, please subscriber. ఇది బాగా వచ్చింది, మంచిగా గట్టిగా వచ్చింది బాగా.
ఏంది, ఒకటే వచ్చిందా?
ఒకటి, ఇంకోటి వచ్చింది, ఇక్కడ ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, రెండు. హాయ్ ఫ్రెండ్స్, బొచ్చ పడ్డది ఇక్కడ. మర్రి మోహన్ గారు, మరొక బొచ్చ పట్టాము. ఇది 3 కిలోలు అయితే ఉంది బొచ్చ. మొన్నటిది 2 కిలో ఉండే. Please subscriber.
ఇక మనకి ఇలా నంబర్ ఏకైనా ఇవి కా?
హాయ్ ఫ్రెండ్స్, ఇలా బొచ్చలు పడ్డాయి రెండు. ఇది ఫస్ట్ బొచ్చ, చాలా బ్రహ్మాండమైన బొచ్చ, మంచిగా పడ్డాయి ఇలా. చక్కని బొచ్చలు, చాలా అందంగా ఉన్నాయి. ఈరోజే పడ్డాయి బొచ్చలు, చాలా మంచిగా ఉన్నాయి. జింబాల్.
అదేమో
ఇట్లా దగ్గరికి.
జిమ్మల మంచిగా చెప్పు, ఇలా పడి నువ్వు.
పట్టుకో.
ఫిష్ ఫిష్ అని. వాసన వస్తుంది కావచ్చు. పొద్దు పోయినాక తెస్తారు.
అట్లా కాదు.
కారం వేయకు. రెండు మూడు ఎంచి ముత్తే మంచి నోట. అదేంటి చిట్టు?
కంకట.
కావు.
లేదు, మన కంకట.
ఏం?
జిమ్మ. నిమ్మల దండ, నిమ్మల దండ.
లాస్ట్ కావా? మేము గూండ్ల కంటే ఎక్కువ.